అక్క వాట్సాప్ నెంబరు రిప్లైస్ అన్నీ అయిపోయినాయి, వీళ్ళేమో రిప్లైస్ ఇవ్వట్లేదు అంటున్నారు, నువ్వేమో నన్ను తిడుతున్నావు.
అమ్మా
ఒకసారి చెక్ చేయక్క.
ఎందుకు రిప్లై ఇవ్వట్లేవు మన నువ్వు?
వాట్సాప్ నెంబర్ చేంజ్ అయింది కదక్క, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతే వాళ్ళు చెప్పినా కూడా మారింది అంటున్నారు.
ఓకే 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 ఆహా.
ఒకసారి వాళ్ళకి రోజు షేర్ చేయక్క.
సో మన వాట్సాప్ వచ్చేసి ఇది హండ్రెడ్ పెట్టేసాము. ఇది వచ్చేసి ఇది హండ్రెడ్ అండి. కంప్లీట్గా ఈవినింగ్ సిక్స్ వరకల్లా కంప్లీట్గా ఇచ్చేస్తారండి. మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఒక్క మెసేజ్ కూడా ఉండకుండా కంప్లీట్ అయిపోయాకనే వెళ్ళిపోతారు మా వాళ్ళు. నైట్ అయితే ఎలాంటి రిప్లైస్ రావు. అండ్ మన ఫస్ట్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తున్నారు చాలా వరకు. ఇప్పుడు వచ్చేసి చేంజ్ అయిన వాట్సాప్ నెం నెంబర్ వచ్చేసి eight one seven nine double six four six four eight number అయితే కంటిన్యూస్గా వర్క్ చేస్తుంది. ఆ నెంబర్కి ఒక్కసారి నేను మళ్ళీ స్క్రీన్ పైన అయితే ఇచ్చేస్తాను, మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. పాత నెంబర్కి వచ్చేసి మీరు రిప్లై మెసేజ్ చేసి రిప్లై కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి మన వాట్సాప్ నెంబర్ చేంజ్ అయిపోయిందండి, ఇదైతే గమనించండి ప్లీజ్, లేకపోతే మా వాళ్ళకి తిట్లు పడుతున్నాయంట. ఓకేనా? కంప్లీట్ అయిపోయిందా?
ఉమ్, ఓకే అక్క.
ఓకే అమ్మా,
అవునవును. ఏం చేస్తున్నావు అక్క? ఏంటి అంతా?
నేనేం చేయట్లేదు, ఇది సస్పెన్స్, కానీ నువ్వు దీన్ని ఏం దియ్యకు, పక్కకు పెట్టేసే. ఆల్రెడీ ఇది బ్లౌజ్ కావాలి, ఓకేనా?
కాదక్క, సగం పడిపోయింది, వాళ్ళకి చెప్పేస్తే పేమెంట్స్ పడతాయి కదా.
ఏం లేదు, నువ్వు క్లోజ్ చేసే, ఓకేనా? బాయ్ అండి, దీని గురించి రేపు మాట్లాడుకుందాం.
ఆఫ్ చేయనాక చెప్పక్క కొంచెం.
చెయ్యాలి, నువ్వు చెయ్యి.